నైరుతి రుతుపవనాలు కబురు వినిపించింది. అతి త్వరలోనే రాష్ట్రాన్ని తాకనున్నాయి. ఇంకేముంది, రైతులకు మళ్లీ పొలం పనులు మొదలవుతాయి. జూన్ 1 నుంచి ఖరీఫ్ పంట కాలం కిందే లెక్క. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి రబీ పంట నష్టం ఇప్పుడు గుర్తొచ్చింది. అది ఈ నెల 24లోగా పూర్తి చేయాలంట. పొలాలు దుక్కులు దున్నించి మళ్లీ విత్తనం వేసేందుకు రైతులు సిద్ధమవుతున్న వేళ వ్యవసాయాధికారులకు పంట నష్టం ఎలా అంచనా వేస్తారు? ఇది వైకాపా నేతలు, కార్యకర్తల కరువు తీర్చడానికా, నిజంగా నష్టపోయిన రైతుల్ని ఆదుకోవడానికా అనే ప్రశ్నలు అన్నదాతల నుంచి వినిపిస్తున్నాయి.
వైకాపా ప్రభుత్వం రైతులంటే లెక్కలేనితనంతో వ్యవహరించింది. తీవ్ర కరవు ఉందని, ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే పంట నష్టం గణన జాప్యమవుతుందని తెలిసినా ఏమీ పట్టనట్లుగా ఉంది. పోలింగ్ పూర్తయ్యే నాటికి పొలాలన్నీ ఖాళీగా ఉంటాయని తెలిసినా ఎంత మాత్రం పట్టించుకోలేదు. నిజానికి గతేడాది ఆగస్టు నుంచి రాష్ట్రంలో తీవ్ర కరవు ఉంది. 466 మండలాల్లో దుర్భిక్షం నెలకొన్న జగన్ సర్కార్ నాంచుడు ధోరణితోనే వ్యవహరించింది. కరువెక్కడా లేదంటూ చెప్పుకొచ్చి చివరకు 103 కరవు మండలాలతో సరిపెట్టింది. రబీలోనూ 661 మండలాల్లో డ్రై స్పెల్స్ ఉన్న 87 కరవు మండలాల్నే ప్రకటించింది. వాటిలోనూ నిజంగా నష్టపోయిన రైతులకు న్యాయం చేసే ఆలోచనే కనిపించడం లేదు. కనీసం రెండో విడత కరవు మండలాల ప్రకటన చేయకుండా సరిపెట్టేసింది. రబీ కరవు ప్రకటన ఫిబ్రవరి నాటికే చెయ్యాలి. కానీ జగన్ సర్కార్ కావాలనే నిర్లక్ష్యంగా వ్యవహరించింది. 2018-19 రబీలో కరవు పరిస్థితులు ఉన్నప్పుడే అప్పటి ప్రభుత్వం 2019 ఫిబ్రవరిలో కరవు మండలాల్ని ప్రకటించింది. అంటే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే నాటికే ప్రకటన పూర్తయింది. పంట నష్టం గణనకు కావలసినంత సమయం దొరికింది. ఈ ఏడాది రబీలో కరవు ప్రకటన విషయంలోనూ వైకాపా ప్రభుత్వం అలవిమాలిన జాప్యం చేసింది. 2023 అక్టోబర్ 1 నుంచి డిసెంబర్ 31 మధ్య 661 మండలాల్లో పొడి వాతావరణం నెలకొంది. 255 మండలాల్లో ఒక డ్రై స్పెల్, 378 మండలాల్లో 2 డ్రై స్పెల్స్, 28 మండలాల్లో 3 డ్రై స్పెల్స్ ఉన్నాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన రోజున అంటే మార్చి 16న హడావిడిగా 87 కరవు మండలాల్ని ప్రకటించింది. అప్పట్నుంచి ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి రావడంతో పంట నష్టం గణనను పక్కన పెట్టారు. రబీలో అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో 87 కరవు మండలాల్ని ప్రభుత్వం ప్రకటించింది. అక్కడ 33% పైగా దెబ్బతిన్న పంటల్ని గుర్తించి నష్టం కింద రాయాలి. 24వ తేదీలోగా పూర్తి చేసి జాబితాల్ని సామాజిక తనిఖీకి ఆర్బీకేల్లో ఉంచాలి. అంటే ఈ కొద్ది సమయంలో పంట నష్టం లెక్కల పూర్తి ఎలా సాధ్యమవుతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. అంటే పంటలే లేనప్పుడు గ్రామాల్లోని వ్యవసాయ సహాయకులకు పొలాల్లో ఏం కనిపిస్తుంది?
ఏం నమోదు చేస్తారు అనే ప్రశ్నలు రైతుల నుంచి వ్యక్తమవుతున్నాయి. వైకాపా నేతలు ఆ పార్టీ కార్యకర్తలకు సంబంధించిన పేర్లు రాయడానికి తప్పితే నిజంగా నష్టపోయిన వారి పేర్లు నమోదు చేస్తారా అనే సందేహాలు వారిలో నెలకొన్నాయి. ఎన్నికల నేపథ్యంలో ప్రస్తుతం గ్రామాల్లో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. పంట నష్టం జాబితాల్లో ఏమాత్రం తేడాలొచ్చినా వివాదాలు మరింత ముదిరే ప్రమాదమూ ఉందన్న వాదన వినిపిస్తోంది.